నమస్తే, నేను సిరి. ఇప్పుడైతే పార్లమెంట్ ఎక్కడైతే సెషన్స్ జరుగుతుందో అది ఎప్పుడు కూడా చూసినా మనకి ఉత్తరాదిన జరిగింది, కానీ ఎప్పుడు కూడా దక్షిణాదిన అయితే జరగలేదు. అయితే దేశవ్యాప్తంగా ఇప్పుడు ఈ నినాదం అయితే వినిపిస్తుంది, దక్షిణాదిన కూడా పార్లమెంట్ సమావేశాలు జరగాలి అని చెప్పేసి చాలామంది డిమాండ్ చేస్తున్న క్రమంలో మరి దీన్ని ఎలా చూడాలి? ఇక్కడ జరిగే అంటే దక్షిణాదిలో జరిగే అవకాశాలు ఉన్నాయా లేవా అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కెవివి ప్రసాద్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తుంటే మనకి గతంలో కూడా చూసినట్టయితే చాలామంది ఉన్నారు, దక్షిణాది వాళ్ళు ఉన్నా కూడా ఎప్పుడు కూడా అంటే ఈ సౌత్ నుంచి మనం చూసుకున్నట్టయితే వివక్షకి గురైనట్టే అనిపిస్తుంది. చాలా అంటే ఉన్నా కూడా చాలా తక్కువ దాంట్లో ఉన్న పరిస్థితులలో మన సై మనని కొంచెం తక్కువ చేశారేమో అనిపిస్తుంది. దక్షిణాదిన ఎప్పుడు కూడా మనకి పార్లమెంట్ సమావేశాలు జరిగాయి. ఇది ఎప్పటి నుంచో చాలా ఏళ్ళ కిందటి నుంచి కూడా ఈ నినాదం వినిపిస్తుంది. మరి ఈసారి పార్లమెంట్ సెషన్స్ ఇక్కడ కూడా దక్షిణాదిలో పెట్టాలి అని అంటే మరి modi గారు దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉందంటారా?
సో ఒకటమ్మా, ఇక్కడ వివక్ష అనే కన్నా ఇది ఎంతసేపు పాలిటిక్స్ అంటే ఏంటమ్మా, అది నంబర్ గేమ్. ఎవరు ఎంపీ స్థానాలు ఎవరికి ఎక్కువ ఉంటే వాళ్ళదే అధికారం, వాళ్ళదే పై చెయ్యి, సో వాళ్ళదే డామినేషన్ ఉంటుంది. ఇప్పుడు మనతో పోలిస్తే, మన సౌత్ ఇండియా పోలిస్తే నార్త్ ఇండియాలో నెంబర్ ఆఫ్ ఎంపీస్ ఎక్కువ, మెజారిటీ ఎంపీస్ ఎక్కువ వాళ్ళకే ఉంది ఆ సంఖ్యాబలం. సో కాబట్టి అనాదిగా కూడా నార్త్ ఇండియానే పిఎం అవుతూ ఉన్నాడు. ఏదో కొన్ని స్పెషల్ పరిస్థితుల్లో, గడ్డు పరిస్థితుల్లో మనం చూసాం, పివి నరసింహరావు గారు ప్రధానమంత్రి అవడం చూసాం. అదేవిధంగా అక్కడ పూర్తిగా అక్కడ ఉన్న పార్టీలకి, సంకీర్ణ పార్టీలకి వాళ్ళకి ఆ మ్యాజిక్ ఫిగర్ రానప్పుడు ఈ సౌత్లో ఏదైనా ఒక పార్టీ యొక్క అండ ప్రధానంగా కావాల్సి వచ్చినప్పుడు, అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనం దేవగౌడ గారు కూడా పిఎం అవడం చూసాం. అంతకుమించి ఎప్పుడూ కూడా వాళ్ళకి సఫిషియంట్ ఆ యొక్క మ్యాజిక్ ఫిగర్ వాళ్ళకి వస్తే ఎప్పుడూ కూడా వాళ్ళు వాళ్ళ డామినేషనే ఉంటుంది. డామినేషన్ అనే కన్నా అక్కడ సంఖ్యాబలం ఇంపార్టెంట్, అది ఆ యొక్క ఫిగర్ ఇంపార్టెంట్ అంతే కదా. నెంబర్ గేమ్ నెంబర్ గేమే కదా ఇది. So number is important. ఇప్పుడు మనం చూస్తాం కదా, ఒక ఒక క్రికెట్ మ్యాచ్ జరుగుతున్నప్పుడు ఎవరు ఎక్కువ వికెట్లు తీస్తే వాడు మ్యాన్ ఆఫ్ the match, ఎవరు ఎక్కువ రన్లు తీస్తే వాడు మ్యాన్ ఆఫ్ the match. ఇప్పుడు పది రన్లు కొట్టినోడికి వంద రన్లు కొట్టినోడికి తేడా ఉంది కదమ్మా. సెంచరీ అంటే సెంచరీ. అదేవిధంగా ఆ నెంబరు ఆ నెంబర్ గేమ్ అనేది ఇంపార్టెంట్. రెండోది ఏంటంటే అది వివక్ష కానీ ఇలా రకరకాలుగా కొన్ని పార్టీలు ఏంటంటే వాళ్ళ మనుగడ కోసం ఇలాంటివి మాట్లాడుతూ ఉంటాయి. ఏదేమైనా అంటే మొత్తం అంతా కంట్రీ అంతా ఒకటే కాబట్టి సో ఈ విధంగా సమావేశాలు పెట్టడం సమంజసంగా ఉంటుంది. అట్లీస్ట్ ఒక రెండు సెక్షన్స్ అయినా పెట్టచ్చు. అది మరి అది ఎక్కడ పెడతారు మళ్ళీ రేపొద్దున?
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆల్రెడీ రాష్ట్రపతి విడిది ఇక్కడ ఉంది మనకి, హైదరాబాద్లో ఉంది.
హైదరాబాద్లో ఉంది. ఉమ్.
సో మరి రేపొద్దున తమిళనాడులో పెడతారా, కేరళలో పెడతారా? సౌత్ అనేటప్పటికి అంతే కదా, తెలంగాణలో పెడతారా, ఆంధ్రాలో పెడతారా, కర్ణాటకలో పెడతారా?
ఉమ్.
సో అది డిసైడ్ చేయవలసిన పరిస్థితి ఉంది. రెండోది ఏంటంటే అమ్మా, ఇప్పుడున్న పరిస్థితుల్లో నాకున్న ఒక ఐడియా ఏంటంటే, ఆల్రెడీ రాష్ట్రం పూర్తిగా ఆంధ్ర వెనకబడిపోయింది. ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచకానికి, అతని యొక్క దోపిడీకి పూర్తిగా గురైపోయింది. కాబట్టి ఇప్పుడు కేంద్రం chandrababu నాయుడు గారి మీద ఆధారపడి నడుస్తుంది. ఇక్కడ ఏదైతే మన ఉమ్మడి ప్రభుత్వంతో ఉమ్మడి ప్రభుత్వంలో ఉన్న ఎంపీల స్థానాల మీద అక్కడ అక్కడ సెంట్రల్లో సెంట్రల్ గవర్నమెంట్ మనుగడ సాగిస్తుంది. అలాగే నితీష్ కుమార్ గారి మీద కూడా సాగిస్తుంది.
ఉమ్.
సో కాబట్టి ఇప్పుడు ఇది రైట్ టైం, మనం ఇటువంటి ఏదైనా డిమాండ్ చేస్తే కూడా దాన్ని వాళ్ళు అమలు చేయడానికి ఛాన్స్ ఉంది. లేదు ఇంకా ఒక అడుగు ముందుకేసి ఇప్పుడు మనం నిధుల కోసం, ప్రాజెక్టుల కోసం, రకరకాల గవర్నమెంట్కి సంబంధించిన ఆఫీసెస్ కోసం, రకరకాల సంస్థల కోసం ఈ రోజున మనం మల్లగుల్లాలు పడుతున్నాం. ఇప్పుడు అదే మన ఆంధ్రప్రదేశ్ని కానీ సెకండ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా చేయగలిగితే ఆటోమేటిక్గా అసలు మనకు అన్నీ వచ్చేస్తాయి. సెకండ్ క్యాపిటల్ అయిందంటే ఒక ఒక నిష్పత్తి, ఒక రేషియో ఉంటుంది.
ఉమ్.
సో ఏదైతే క్యాపిటల్లో ఉంటుందో ప్రతిదీ కూడా మనకు కూడా ఇక్కడ ఉండాలి. సో డిఫెన్స్కి సంబంధించి కానీ, ఎయిర్ ఫోర్స్కి సంబంధించి కానీ, ఆ మిలిటరీకి సంబంధించి కానీ, అలాగే కేంద్ర విభాగానికి సంబంధించిన రకరకాల సంస్థలన్నీ కూడా ప్రతిదీ కూడా మనకి ఇక్కడ ఒక రెప్లికా లాగా అక్కడ ఏది ఉంటే ఇక్కడ అది ఉండాలి. సో ఆ విధంగా మనకు రేపొద్దున ఇండస్ట్రీస్ రావడానికి ఛాన్స్ ఉంది, ఎంఎన్సీస్ కంపెనీలు రావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి యాక్చువల్గా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారు ఒకసారి సెకండ్ క్యాపిటల్కి కానీ డిమాండ్ చేయగలిగితే, ఇంకోటి సెకండ్ క్యాపిటల్ చేస్తే కేంద్రానికి సంబంధించిన అనేక సంస్థలు అక్కడ వస్తాయి. సో వాటికి చాలా భూమి కావాలి, ల్యాండ్ కావాలి. సో తద్వారా ఏంటంటే ల్యాండ్ కూడా డిమాండ్ వస్తుంది, మనకు రియల్ ఎస్టేట్ రంగం కూడా అభివృద్ధి అవుతుంది. ఇప్పుడు వచ్చిందంటే వచ్చిన వాళ్ళందరికీ అకామిడేషన్ కావాలి కదమ్మా, వాళ్ళకి మళ్ళీ హౌసింగ్ అనో లేకపోతే వచ్చినోడు ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికో ఇల్లు కొనుక్కోవడానికి చూస్తారు కదా.
ఉమ్.
సో ఆ విధంగా ఏంటంటే ఆర్థికంగా కూడా మనం పరిపుష్టి అవడానికి, అన్ని రంగాల్లో కూడా మనం ముందుకు ప్రయాణించడానికి ఇది ఒక ఇతోధికంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఎలాగో ఢిల్లీ రాను రాను మానవయోగ్యంగా లేదు, అక్కడ విపరీతమైన పొల్యూషన్ ఎక్కువైపోయింది.
ఉమ్. అవును సార్.
అసలు ఎస్పెషల్లీ ఈ వింటర్ సమ్మర్ వచ్చినప్పుడు అసలు ఒక మనిషి అక్కడ మనుగడ సాగిస్తాడా అనేది కూడా ప్రశ్నార్థంగా అయిపోయింది. ఆ ప్యూరిటీ లెవెల్స్ కానీ ఆక్సిజన్ లెవెల్స్ కానీ చాలా దిగజారిపోయి ఆ కార్బన్ పర్సంటేజ్ చాలా ఎక్కువైపోయింది.
ఉమ్.
సో విపరీతంగా అది మనకు అక్కడ ఇబ్బంది కలుగుతూ ఉంది. సో ఇటువంటి పరిస్థితుల్లో సో డెఫినెట్గా చాలామంది ఎంపీలు కూడా వ్యక్తం చేసేది ఏంటంటే అక్కడికి వెళ్తే ఆరోగ్యం పాడైపోతుందని చాలామంది చాలా రకరకాలుగా వాళ్ళు తర్జన భర్జనలు పడుతున్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఒక్కొక్కసారి వాతావరణం అనుకూలించినప్పుడు అక్కడ ఏదైనా సమావేశాలు పెట్టుకోవచ్చు. లేదంటే పర్మనెంట్గానే ఒక సెకండ్ క్యాపిటల్ ఏదన్నా ఒకటి, ఎస్పెషల్లీ మన ఏపీ వెనకబడి ఉన్నాం కాబట్టి అన్ని రంగాల్లో, సో సెకండ్ క్యాపిటల్ లాంటిది అని తెచ్చుకోగలిగితే ఈ విధంగా అన్ని రంగాల్లోనూ మనం ముందుకెళ్ళొచ్చు, అన్ని రంగాల్లోనూ మనకు మంచి జరుగుతుంది. సో మనం పెద్దగా ఎఫర్ట్ పెట్టకుండా, పెద్దగా ఈ రోజున ఇంత కసరత్తు మాటి మాటికి ఢిల్లీ చుట్టూ తిరిగి మాకు డబ్బులు ఇవ్వండి, మాకు ఫండ్స్ ఇవ్వండి, మాకు నిధులు ఇవ్వండి, మాకు ఆ సంస్థ ఇవ్వండి, ఈ సంస్థ ఇవ్వండి అని అడగకుండానే ఆటోమేటిక్గా అన్ని సంస్థలు తానే వస్తాయి. అంటే ఒకే ఒక తారక మంత్రం ఏంటంటే second capital of India.
Second capital.
So మరి ఆ దిశగా ఈ ఉమ్మడి ప్రభుత్వం, ఈ chandrababu నాయుడు గారి గవర్నమెంటు మరి ఆ విధంగా చర్యలు తీసుకోగలిగితే, ఆ విధంగా ముందుకు అడుగేయగలిగితే దానికి మించిన బ్రహ్మాస్త్రం ఇంక వేరే ఉండదు. మరి ఆ విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఐడియా చేస్తే బాగుంటుందనేది నా భావన. ఎందుకంటే ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వం కూడా మన కనుసన్నల్లో, మన యొక్క దయాదాక్షిణ్యాల మీద, మన యొక్క మద్దతు అక్కడ మనుగడ కొనసాగిస్తుంది కాబట్టి ఇటువంటి ఏదైనా డిమాండ్స్ పెట్టుకున్నా కన్నా కూడా ఆ డిమాండ్స్ నెరవేర్చవలసిన బాధ్యత, ఆ గురుతర బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఒకటి ప్రేమ ఉన్నా ప్రేమ లేకపోయినా ప్రస్తుతం వాళ్ళకి వాళ్ళ మనుగడకి మనం బాసటగా నిలబడ్డాం కాబట్టి సో ఇటువంటి డిమాండ్స్ కూడా మనం త్వరితగతిన వాటిని మనం సఫలీకృతం చేసుకోవడానికి, వాటిని సంపాదించుకోవడానికి అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. మరి ఆ దిశగా నారా chandrababu నాయుడు గారు కృషి చేయాలని, కృషి చేసి ఆ విధంగానే రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళవలసిన బాధ్యత కూడా ఉంది. సో చూద్దాం మరి ఈ చాలామంది ఎంతకాలం మట్టు ఈ డిమాండ్ అయితే ఉంది. అదే రకరకాలుగా ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క పరిభాష. సో అంటే వాళ్ళకు కూడా తెలిసింది ఈ యొక్క ఓన్లీ నెంబర్ గేమ్ అన్నది తెలుసు. వాళ్ళ ఉత్తరాది వాళ్ళకి ఎక్కువ స్థానాలు ఉన్నాయి కాబట్టి ఎంపీ స్థానాలు ఎప్పుడు వాళ్ళే డామినేట్ చేస్తారు, వాళ్ళకే ప్రైమ్ మినిస్టర్ పోస్ట్ వస్తున్న సంగతి వీళ్ళందరికీ తెలుసు. అయినా సరే రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ మనుగడ కోసం కొంతమంది ఈ విధంగా ఆరోపణలు చేసి మాట్లాడుతూ ఉంటారు. సో ఏదేమైనా మరి చూద్దాం ప్రధానమంత్రి గారు ఏ రాష్ట్రాన్ని ఎన్నుకుంటారు, ఎక్కడ పార్లమెంట్ సెక్షన్స్ పెడతారు అని కూడా. సో వీటిలన్నింటికి మించి నేను ఏదైతే డిమాండ్ చేస్తున్నానో ఆ డిమాండ్ని తెర మీదకి తీసుకొస్తే chandrababu నాయుడు గారు, pawan kalyan గారు, లోకేష్ గారు, ఇటు bjp సభ్యులు కూడా బాగుంటుందని, తద్వారా రాష్ట్రం తొందరగా డెవలప్ అవడానికి, తొందరగా రాష్ట్రానికి అన్ని రకాలుగా కూడా అన్ని హంగులు చేకూరడానికి అయితే అవకాశాలు మెండుగా ఉంటాయి కాబట్టి సో సెకండ్ క్యాపిటల్ కోసం డిమాండ్ చేస్తే బాగుంటుంది. ఈ ఇన్స్టెడ్ ఆఫ్ ఈ పార్లమెంట్ సెక్షన్స్ పెట్టండి అని అడిగే కన్నా సెకండ్ క్యాపిటల్ని డైరెక్ట్గా అడిగితే అప్పుడు అన్నీ కలిసి వచ్చినట్టే కదా.
Right
almost parliament సమావేశాలు జరిగితే మనకు అన్ని రకాలుగా కూడా మనం అభివృద్ధి చెందడానికి ఛాన్స్ ఉంది కాబట్టి ఆ దిశగా గౌరవ ముఖ్యమంత్రి గారి చర్యలు తీసుకోవాలని, ఆ విధంగా డిమాండ్ చేయాలని మీ ద్వారా వారికి నా విన్నపం.
right sir, right, thank you so much.
నమస్తే అమ్మ.